హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించిన నిధుల గురించి ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా డిస్కస్ చేసుకుందాం. ఎప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖాతాలో జమ చేయబోతున్నారు, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాలకి రైతు రైతు బంధు ఇవ్వబోతుంది అంటే ఈ సీలింగ్ పద్ధతిని ప్రవేశపెట్టింది కాబట్టి ఈ సీలింగ్ పద్ధతి ఐదు ఎకరాలకే పరిమితం చేయబోతున్నారా, పది ఎకరాల వరకు పరిమితం చేయబోతున్నారా, పదిహేను ఎకరాల వరకు పరిమితం చేయబోతున్నారా అనేది తెలుసుకుందాం. అలాగే ఈ కొత్త రూల్స్ అనేవి తీసుకొచ్చారు. ఇందులో IT income tax కడుతున్న వాళ్ళు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఈ రైతు భరోసా అనేది రాదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే ఇంకా కొన్ని కొత్త రూల్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా ఏంటి అనేది తెలుసుకుందాం. ఇక మొత్తానికి ఏడు వేల ఐదు వందలకి సంబంధించిన జీవో విషయాల గురించి, అలాగే ఏ తారీఖున ఏ తేదీన అంటే ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున రాబోతుంది, అలాగే ఎన్ని విడతలుగా ఈ డబ్బులు రాబోతున్నాయి అనేది తెలుసుకోబోయే ముందు మీరందరూ ఫస్ట్ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నా ప్రశ్నకి సమాధానం తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఐదు ఎకరాలక, పది ఎకరాలక, పదిహేను ఎకరాలక? ఎన్ని ఎకరాలు అనుకుంటే అన్ని ఎకరాల కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే అందరూ కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకోండి. మీ తోటి వీడియో చూసే మిత్రులు వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుందని సజెషన్ చేశారనేది. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోయే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే ఈ వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తానని ఆశిస్తున్నాను. ఇక రైతుల కోసం మరికొన్ని సమాచారమైన మ్యాటర్లు అందిస్తాను. అలాగే వీడియో మొత్తంలో రైతు భరోసాకి సంబంధించిన నిధుల గురించి కూడా మాట్లాడుకుందాం. సో త్వరలో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. ఒక్క ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు, ఎస్టీ ఎస్సీ వాళ్ళకి ఆరు లక్షల రూపాయలను పథకం బహుశా ఈ ఆగస్టు చివరిలో లేదా సెప్టెంబర్ మొదటి వారంలో అందించబోతున్నట్లుగా అర్థమవుతుంది. తాజాగా మనం చూసుకున్నట్లయితే నిన్న భట్టి విక్రమార్క గారు ప్రస్తావన చేశారు మొత్తానికి ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి. మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల ఆగస్టు చివరిలో ప్రారంభిస్తామని చెప్పేసి కూడా చెప్పారు. ఇప్పటికే ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనలో ఉన్నారు. రెండో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు వాళ్ళ పర్యటన ఉన్నది. పద్నాలుగో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రకు రాగానే మూడో దశకి సంబంధించిన రుణమాఫీ లక్ష యాభై వేల నుండి రెండు లక్షల రూపాయలను ఒకే దాపులో దాదాపుగా ఆరు లక్షల మంది రైతుల ఖాతాలో ఆరు వేల కోట్ల రూపాయల నిధులని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఈ ఆరు వేల కోట్ల కోసం జూలైలో మూడు వేల కోట్ల రూపాయలు, అలాగే ఆగస్టు ఆరో తారీఖున మూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే మరో రెండు కోట్ల రూపాయలు రెవెన్యూ బడ్జెట్ కూడా మిగిలినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా రైతు భరోసాకి నిధులు కేటాయించాలని చూస్తుంది. అయితే మొత్తానికి ఏ తేదీన రైతు భరోసా స్టార్ట్ కాబోతుంది, ఎన్ని ఎకరాలకు అనేది కూడా మాట్లాడుకుందాం. ఇక్కడ రుణమాఫీకి సంబంధించి కాస్త సమాచారం మీకోసం నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఎవరికైతే రెండు లక్షల పైన అప్పు అప్పు ఉంటుందో వాళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ రుణాలు తీర్చడానికి నాలుగు నుండి ఆరు నెలల సమయం అందించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే మూడో ఫేజ్కి సంబంధించి సెక్షన్ ఏ, సెక్షన్ బిగా రాష్ట్ర ప్రభుత్వం విడదీసింది. ఈ సెక్షన్ ఏలో ఎవరున్నారంటే లక్ష యాభై వేల నుండి కరెక్ట్గా రెండు లక్షల రూపాయల మధ్యలో ఉన్న వాళ్ళకి ఈ ఆగస్టు పదిహేనో తారీఖు నాడు పూర్తి స్థాయిలో ఆరు లక్షల మంది ఉన్నారు. ఆరు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నిధులు జమ చేయబోతుంది. అయితే మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో రెండు లక్షల పైబడిన వాళ్ళు ఉంటారో వాళ్ళు సెక్షన్ బిలో ఉంటారు. వీళ్ళకి సంబంధించి రెండు లక్షల పైన ఎంతైతే అప్పు ఉంటుందో ఆ అప్పుని కనుక వాళ్ళు ముందే బ్యాంకులలో కట్టుకుంటే రాష్ట్ర ప్రభుత్వమే సో ఒకేసారి కాకుండా విడతల వారీగా వాళ్ళ ఖాతాలో నిధులు జమ చేస్తామని చెప్తుంది. కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు, గుంపు గుత్తుగా కాకుండా ఎవరు చెల్లిస్తే వారికి రెండు లక్షల మాఫీ, మూడో విడతలో ఆరు లక్షల మందికి ఆరు వేల కోట్ల నిధులు సర్దుబాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి తాజా సమాచారం అయితే చూసుకోవచ్చు. మొత్తానికి నా ఛానల్ ద్వారా మీకు చిన్న సమాచారం ఏంటి అంటే, మీరు దాదాపుగా రెండు లక్షల అప్పు కనుక చేసిన అంటే రెండు లక్షలకి సంబంధించి పైబడి ఉన్నట్లయితే ఒక్కసారి బ్యాంకుకి వెళ్ళి మీ అసలు ఎంత, వడ్డీ ఎంతగా పెరిగింది, ఎంత కట్టాలి అనేది బ్యాంక్ అధికారుల ద్వారా సమాచారం తీసుకొని అంత కట్టడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మీకు రుణమాఫీ త్వరగా చేయడానికి అవకాశాలు ఉన్నాయనేది అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఒక్కసారి ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల కంటే ఎక్కువ వడ్డీ కలిగిన వాళ్ళు బ్యాంకులను సంప్రదించడం ఉత్తమం అనేది ఈ సందర్భంగా మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఇక్కడ కొన్ని ఆంక్షలు కూడా ఉన్నాయి. ఎన్నికల ముందు షరతులు లేకుండా ప్రభుత్వం హామీలు ఇచ్చింది, తీరా ఆంక్షలతో మంగళం పలుకుతుంది అని చెప్పేసి చూసుకోవచ్చు. ఎక్కువగా ఎనిమిది కేటగిరీలో వర్తించని పథకం అని చెప్పేసి చూసుకోవచ్చు. ఇందులో ఒకటి స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండటం, కుటుంబంలో ఉద్యోగం కలిగిన వ్యక్తికి ఉండటం కారణంగా కూడా ఈ రైతు రుణమాఫీకి సంబంధించి నిధులు పడట్లేదని చెప్పి చెప్తున్నారు. అలాగే జాయింట్ ఖాతా ఉన్నా కూడా ఎలాంటి ఉపయోగం లేదు అనే సమాచారాన్ని చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మొత్తం ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి అనేది అయితే చూసుకోవచ్చు. సో ఒకటేంది అంటే రేషన్ కార్డుకి సంబంధించి లేని వారికి కూడా ఈ రుణమాఫీ అనేది కావట్లేదు. కాకపోతే ఈ రేషన్ కార్డు లేకుండా పట్టా పాస్బుక్ ద్వారా రెండు లక్షల రుణం ఎత్తుకున్న వాళ్ళకి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆగస్టు పదిహేను తర్వాత ఖచ్చితంగా గ్రామాలలో ఒక కమిటీని ఏర్పరిచి ఈ కమిటీల నివేదిక ఆధారంగా వాళ్ళకి అర్హత కనుక సాధిస్తే మాత్రం రెండు లక్షల రుణమాఫీ చేయాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఇంకొక సమాచారం, మనకి ఆగస్టు పదిహేను తర్వాత ఏడు వేల ఐదు వందల రూపాయల నిధులు అనేవి ఖాతాలో జమ కాబోతున్నాయి. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కూడా రెండు వేల రూపాయల నిధులు అనేవి రాబోతున్నాయి. మొత్తం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలను మీ ఖాతాలోకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేయబోతున్నాయి. కానీ వీటికి సంబంధించి కాస్త సమాచారం మీరు ముందుగా తెలుసుకుంటే దీన్ని తొందరగా పొందుకోవడానికి ఆస్కారాలు అయితే ఉంటాయి. కాబట్టి నేను చాలా క్లుప్తంగా, వివరంగా, చాలా లోతైన పరిశీలనతో మీకు ఇప్పుడు సమాచారం అందిస్తాను, స్పష్టంగా చూడండి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ రెండో దశకి ఇప్పుడు మీ అందరిని ఒకటే ప్రశ్న నేను అడిగేది. మొదటి ప్రశ్న ఏంటి అంటే ఎన్ని ఎకరాలకు రైతు బంధు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? కింద కామెంట్ సెక్షన్లో ఒక ఎకరమా, పది ఎకరాల, ఐదు ఎకరాలు అనేది తెలియజేయండి. రెండో ప్రశ్న, మీకు రుణమాఫీకి సంబంధించి ఒకటో దశ రెండో దశ, మూడో దశ రుణమాఫీ అయిందా కాలేదా? అయితే ఎస్ అని చెప్పి, కాకపోతే నో అని చెప్పి కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక పీఎం కిసాన్కి సంబంధించి విషయానికి వచ్చినట్లయితే విడతల వారీగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలను జమ చేస్తుంది. ఈ పద్దెనిమిదో విడత అక్టోబర్ నెలలో విడుదల చేయాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికోసం ఎవరైతే కేవైసీ చేసుకోని వారు ఉంటారో వేలు ముద్రల పడక ఈ ఇబ్బందులు తలెత్తాయని గవర్నమెంట్ గుర్తించిన సందర్భంగా ఇక నుండి ఐరిస్ ఈ కన్నుల స్కానింగ్ ద్వారా ఈ యొక్క పథకానికి అర్హత సాధించుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక సూచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి దీనికి సంబంధించి ఒక అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. సో తద్వారా అక్టోబర్లో రెండు వేల రూపాయలు మీ ఖాతాలోకి జమ కాబోతున్నాయి. అలాగే ఇప్పుడు మొత్తానికి మనం రైతు భరోసాకి సంబంధించిన నిధుల గురించి మాట్లాడుకుందాం. తాజాగా పంద్ర ఆగస్టు రోజున రెండు లక్షల రుణమాఫీ వైరా సభలో సీఎం చేతుల మీదుగా జరుగుతుంది అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. మూడో విడతల ఆరు లక్షల మందికి ఆరు వేల కోట్ల మొత్తాన్ని విడుదల చేస్తున్నట్లుగా సమాచారం చూసుకోవచ్చు. రైతు భరోసాపై అభిప్రాయ సేకరణ చేస్తున్నాం, అందుబాటులో ఎరువులు అనే అంశం గురించి మీరు ఇక్కడ మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ కేటాయించింది పదిహేను వేల కోట్ల రూపాయలు రైతు బంధు, రైతు భరోసాకి. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో కూడా ఇవే నిధులు కేటాయించారు. కానీ ఈసారి మాత్రం సీలింగ్ పద్ధతి కారణంగా ఐదు నుండి పది ఎకరాలకి రైతు బంధు ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఐదు నుండి పది ఎకరాలలో రాష్ట్ర ప్రభుత్వం జూలై ఇరవై తొమ్మిదో తారీఖు మూడు వేల కోట్లు ఆర్బీఐ నుండి, అలాగే ఆగస్టు ఆరో తారీఖు నాడు మూడు వేల కోట్లు ఆర్బీఐ నుండి అప్పుగా తీసుకుంది. ఇప్పటికే రెండు వేల కోట్ల రూపాయలు ఈ నెల ఆదాయం నుండి రాష్ట్ర ప్రభుత్వం పక్కకు పెట్టినట్టుగా తెలుస్తుంది. ఈ రెండు వేల కోట్లలో వెయ్యి కోట్లను మొదటి విడత రైతు బంధు పేరుతో, రైతు భరోసా పేరుతో రైతుల ఖాతాలకి ఏడు వేల ఐదు వందల రూపాయల నిధులు జమ చేయాలన్న ఆలోచనతో కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. తాజాగా మనం ఒక ప్రకటన చూసాం. తుమ్మల నాగేశ్వరరావు గారు ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఆకంఠాలు ఎదురైనా కూడా రైతు భరోసా ఇచ్చి తీరుతామనే ప్రకటనని, సో దాని ఆధారంగా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల అనంతరం నిర్వహించిన కేబినెట్ మీటింగ్లో కూడా సో ఇదే అంశంపై ఒక ఎజెండాగా రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలకు సంబంధించి చర్చించినట్టుగా తెలుస్తుంది. ఈ చర్చలో భాగంగానే ఆగస్టు పదిహేనో తారీఖు నాడు ఒక్క కుంట నుండి ఒక ఎకరం వరకు ఆగస్టు పదిహేను తర్వాత నిధులు క్రమక్రమంగా విడుదల చేయడానికి విడతల వారీగా ఒక కుంట నుండి ఐదు కుంటలకు ఒక రోజు, ఐదు కుంటల నుండి పది కుంటలకు ఒక రోజు అలా డేట్స్ ఫిక్స్ చేసే అవకాశం ఉన్నది అనే సమాచారం అయితే తెలుస్తున్నది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రానికి సీఎం రేవంత్ రెడ్డి గారు రాగానే ఈ అంశాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తావించే అవకాశాలు అయితే ఉన్నాయి. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బంధు, అలాగే సంబంధిత కొన్ని పీఎం కిసాన్కి సంబంధించి మహిళలకి సంబంధించి వడ్డీ రుణ వడ్డీతో కూడిన రుణాలకి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలను ఇప్పటికే మంజూరు చేశారనేది కూడా చూసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పట్ ఇందిరమ్మ ఇండ్లను కూడా నిర్మాణానికి సంబంధించిన పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ప్రారంభ ప్రారంభించబోతుంది. ఒక్క కుటుంబానికి ఐదు లక్షలు అలాగే ఆరు లక్షలు అందిస్తూ ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను అందించబోతున్నట్లుగా సమాచారం చూసుకోవచ్చు. ఇవి తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీ తోటి వారికి కూడా తెలియజేయండి. ధన్యవాదాలు.